భక్తులైన వారు ఎవరున్నారో ఆ భక్తి కలిగిన వాళ్ళందరి యొక్క ఆర్తిని తీర్చడమే ఆయన యొక్క లక్ష్యం. ఎందుకని భక్తాభీష్టప్రదాయకాయ నమః. ఆయనకి భక్తులు ఎవరున్నారో వాళ్ళకే ఆయన అభీష్టములు తీర్చేస్తారు. అంటే దాని అర్థం మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. ఇప్పుడు గురువుగారు శిష్యుల యొక్క అభీష్టములు తీర్చేస్తారు అంటే, గురువుగారు మా అమ్మాయికి పెళ్ళవలేదండి అంటే గురువుగారు ఇంకక్కడి నుంచి ఆ అమ్మాయి యొక్క చిత్రపటాన్ని జాతకాన్ని పట్టుకుని ఆ అమ్మాయికి సంబంధాలు వెతుకుతూ తిరుగుతారని కాదు. మొక్కకి మూలంలో మొదట్లో వేళ్ల దగ్గర నీళ్లు పోస్తే ఇంక చెట్టు అంతా నీళ్లు పోయక్కర్లేదు. గురువుగారు ఏం చేస్తుంటారంటే, నీకు అభ్యున్నతి కలగడానికి, నీకు జీవితంలో ప్రశాంతంగా ఉండడానికి, నీ చేత ఏ మంచి పనులు చేయిస్తే ఈశ్వర కటాక్షం నీ మీద పడుతుందో, ఏ కటాక్షం పడిన కారణం చేత నీ జీవితంలో నువ్వు అనుకోని రీతిలో శుభములు జరిగి ప్రశాంతంగా ఉంటావో, నీ అభీష్టములు తీరుతాయో, అవి జరగడానికి మూలాన్ని పోషించడానికి భగవంతుని యందు భక్తి కల్పిస్తారు తన ప్రబోధం చేత. కల్పించడమే కాదు, ఆయన భగవత్ సేవ అలా దగ్గరుండి చేయిస్తారు. అదే శంకరాచార్యుల వారి గొప్పతనం. ఆయన ఏం చేశారంటే వ్యవస్థ చేశారు. అందుకు పీఠాలు నిర్మాణం చేశారు, దేవాలయాలకి కుంభాభిషేకాలు చేశారు, చక్రప్రతిష్టలు చేశారు. అంటే ఆయన వ్యవస్థ చేసి వ్యవస్థని నడిపించి ఆ వ్యవస్థ ద్వారా అందరూ అందుకోవడానికి అవకాశం ఇచ్చారు. అది ఎంత గొప్ప విషయం అసలు. ఒక వ్యక్తి ఏదో గ్రంథాలు రాస్తూ కూర్చోవడమో ప్రబోధం చేస్తూ ఉండడమో కాదు, భగవంతుణ్ణి అందించారు. అందుకని భగవత్పాద, ఆయన పాదములు పట్టుకున్నాం అనుకోండి భగవంతుడు అందుతాడు. మీరు మేడెక్కాలి, నిచ్చెన ఉందనుకోండి మీరు మేడెక్కేసినట్టే. మెట్లు ఉన్నాయి మేడెక్కుతారు, మెట్లు లేవు ఏడు అంతస్తులు ఉన్నాయి, ఎవడెక్కుతాడు? ఎలా ఎక్కుతారు? తాడటు పాకాలి, అందరూ పాకుతారా? అందరూ ఎక్కుతారా? ఎలా సాధ్యం? మెట్లు కట్టడం మర్చిపోయానండి, ఏడు అంతస్తుల మేడ కట్టేశాను అంటే దాని గృహప్రవేశానికి ఎవడో కింద చూస్తాడు అంతే, పై ఎవడో చూడ, పై ఆరు అంతస్తులు. ఎవడో ఏమైనా బలవంతుడు ఉంటే ఏమైనా తాడేసుకుని పాకి వెళ్తాడేమో నాకు తెలియదు. ఆ ఇంటి యజమాని వెళ్తాడో వెళ్ళగలడో వెళ్ళలేడో నాకు తెలియదు. ఒకవేళ ఆయన వెళ్ళినా వాళ్ళ ఆవిడ వెళ్ళదు గృహప్రవేశానికి, ఇచ్చి అసలు నేను ఎక్కడ పాకి వస్తానంటుంది. కాబట్టి మెట్లంటూ ఉంటే ఏడు అంతస్తులు ఏంటి, ఎన్ని అంతస్తులైనా ఎక్కుతారు. అసలు ముందు ఆ మెట్లు చూపించాలి. ఆ మెట్లు చూపించడమే భగవంతుడి వైపుకి ప్రబోధం చేసి కలపడం. ఒకసారి ఆ భక్తి కల్పించి మీకు తెలియకుండానే మీ చేత భగవంతుడికి సేవ చేయించి, వీడు నా కోసం ఇంత చేస్తున్నాడు, వీడికి మనసులో ఎక్కడో ఉండిపోయిన వీడి అభీష్టాన్ని నేను తీరుస్తాను, వీడు సంతోషపడాలి, వీడు గురువుని నమ్మి ఇంత చేస్తున్నాడు కాబట్టి వీడికి నేను ఇది చెయ్యాలని ఈశ్వరుడు చేసేస్తాడు. అప్పుడు ఆయన ఒకరికి చేస్తున్నవాడు కాదు, అందరికీ చేస్తున్నాడు గురువు.
అందుకే గురువుకి ప్రత్యుపకారం చేయలేమన్నారు. ఆయన చేస్తున్న దాంట్లో ఎప్పుడూ శిష్యుల యొక్క ఉద్ధరణ కొరకు, వాళ్ళ అభీష్టములు తీరడం కోసం మార్చి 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 భగవంతుడి వైపుకి కలుపుతూ ఉంటాడు. ఇదిగో ఇవాళ ఈ తిథి, ఇదిగో ఇది చెయ్యండి, అది చెయ్యండి, ఇదిగో ఈ ప్రకరణ గ్రంథం చదవండి, భాష్య గ్రంథం చదవండి, ఈ స్తోత్రం చదవండి. ఎన్ని ఇచ్చారు శంకరాచార్యులు వారు? ఒకటా రెండా? ఎన్ని అందించారు? ఆయన అందించబట్టి కదా ఇవాళ సౌందర్యలహరి చదువుకుంటున్నామంటే ఆయన రచించి ఇచ్చారు కాబట్టి. ఆయన కైలాసానికి వెళ్ళి శివలింగాలు తెచ్చాయి, పీఠాలు పెట్టారు కాబట్టి ధర్మప్రబోధం అందుతోంది. అన్ని చోట్ల చంద్రమౌళీశ్వరుడికి అభిషేకం జరుగుతోంది. ఇదంతా వ్యవస్థ చేసిన వారెవరు? అసలు ఆ వ్యవస్థ ఆయన చేయకపోతే, వ్యవస్థ ఉంటే పుణ్యం, గోశాలు ఉంటే ప్రదక్షిణం, గోశాలు ఉంటే సేవ. అసలు గోశాలే లేకపోతే ఏం చేస్తావు నువ్వు? అక్కడుంది శంకరాచార్యులు వారి ప్రజ్ఞ. ఆయన ప్రబోధం ఒకటి చేయలే, వ్యవస్థని కల్పించారు. కల్పించి అందరినీ భాగస్వాముల్ని చేశారు. వీళ్ళే అని ఆయన అనలేదు. అందరూ అందులో పట్టుకోండి, మీరు ఏది పట్టుకోగలిగితే అది పట్టుకోండి చాలు. మీరు మీ శక్తి కొద్దీ పట్టుకున్న దానికి ఈశ్వరుడు మీ అభీష్టమును తీర్చేస్తాడన్నారు. నిజం, అది ఈశ్వర లక్షణం, అది ఆయన దయ. కాబట్టి భక్తిని అందించారు. అక్కడ వచ్చింది శంకరాచార్యులు వారి గొప్పతనం. ఎందుకంటే ఇప్పుడు ఒక తల్లి తండ్రి ఉన్నారనుకోండి, మీకేమి ఇస్తారు? ఏదో అనువంశికంగా వీలునామా రాసినా రాయకపోయినా ఓ తల్లి తండ్రి సంపాదించిన ఆస్తి వస్తుంది, అంతే కదా. ఇంకే ఇంకేమి ఇవ్వాలి వాళ్ళు? జన్మనిస్తారు, ఆస్తినిస్తారు, చదివించారు, ఆస్తి ఇచ్చారు, ఓ మూడు ఎకరాల పొలం వచ్చింది, రెండు భవనాలు వచ్చాయి. వీటి వల్ల మీరు సుఖము పడచ్చు, దుఃఖము పొందొచ్చు, చెప్పలేము. ఎందుకంటే ఆ ఇంట్లో చేరిన వాడు అద్దె ఇవ్వక ఖాళీ చేయలేదు అనుకోండి, ఏడవాలి, ఏ న్యాయస్థానానికో పోవాలి, అప్పుడు ఏడుపు. అది సరైన వాడికి ఇవ్వలేదండి, నిద్ర పట్టదు. ఆ సందులోంచి వెళ్తుంటే వాడు కావాలని గొడవకు వస్తాడు, అస్తమానం ఇటు ఎందుకు వస్తున్నారు మీరు, చూసుకుందాం న్యాయస్థానంలో అంటాడు. అక్కడి నుంచి బాధ, ఆ ఇల్లు పాడైపోతుందని, ఎప్పటికి తేలుతుందో తెలియదు. కాబట్టి దుఃఖము ఇవ్వచ్చు. పొలం ఉంది, పంట పండలేదు, లేకపోతే చివరిదాకా వచ్చాక తుఫాను వచ్చింది, ఏడుపు. బాగా పండింది, సంతోషం. ఏమో తల్లిదండ్రులు ఇచ్చింది ఉండొచ్చు, ఊడిపోవచ్చు, దొంగలు ఎత్తుకుపోవచ్చు, ప్రభుత్వాలు పట్టుకుపోవచ్చు, చట్టాలు వచ్చి పోవాలా చాలామందివి పోవచ్చు. దుఃఖాన్ని ఇవ్వచ్చు, సుఖాన్ని ఇవ్వచ్చు. గురువుగారిచ్చిన భగవద్భక్తి మాత్రం మీకు ఎప్పుడూ అభ్యున్నతిని, శాంతిని.